అనుదిన వాగ్దాన సందేశం. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు, అనగా లక్ష్యం చేస్తున్నాడు. కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఈరోజు మనతో సెలవిస్తున్న మాట, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు అంటే లక్ష్యం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీ చింత అంతా ఆయన మీద వేసేయండి. ఈరోజు నీకు జీవితంలో ఏ విషయాన్ని బట్టి నువ్వు చింతపడి ఉన్నావో, ఎవరి గురించి నువ్వు చింత కలిగి ఉన్నావో, ఏ సమస్యలు ఏ బాధలను బట్టి చింతిస్తున్నావో, నీకున్నటువంటి కుటుంబ సమస్యలను బట్టి కానీ, లేక ఆర్థిక సమస్యలను బట్టి కానీ, బిడ్డల సమస్యలను బట్టి కానీ, నీ భర్త నీ భార్యో నీ కుటుంబంలో ఎవరైనా పడుతున్న ఇబ్బందులను బట్టి కానీ నువ్వు చింతిస్తున్నావా? అయితే ప్రభు ఈరోజు నీతో సెలవిస్తున్న మాట, నేను మీకోసం చింతిస్తున్నప్పుడు మీరెందుకు మీకోసం చింతించుకోవాలి? ఆ చింత ఏదన్నా మీకు వస్తే నాకు నా మీద వేసేయండి, నేను మీకు చింతను తీసేసి సహాయం చేస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే ఈరోజు చాలామంది అది తెలియక వాళ్ళే ఏమో చేయాలన్నట్టు చింతిస్తున్నారు. కానీ వాక్యం ఏం చెప్తుంది? మీరు చింతించడం వలన మీ ఎత్తు మోడెక్కువ చేయగలరా? ఒక ఇంటికి నలుపుగా కానీ తెలుగు కానీ మీరు చేయగలరా? మీరు చింతించి ఏం చేస్తారు? కాబట్టి మీరు చేయాల్సిన పని ఒకటే, ఆకాశ పక్షులను చూడండి, ఇత్తవు కొయ్యవు కొట్లల్లో కూర్చుకొనువు, నేను వాటిని పోషించలేదా? అడవి పువ్వులను చూడండి, ఎంతో శృంగారంగా ఉంటున్నాయి, వాటిని అలంకరించలేదా? అలాంటప్పుడు మీకు కావలసిన ఆహారము, వస్త్రము, మీకు కావలసిన ఈవులు నేను ఇవ్వనా? మీరు నా రాజ్యాన్ని నీతిని ఎతికితే మీకు అన్నీ నేను ఏర్పాటు చేయనా అని ప్రభు తన యొక్క వాక్యం ద్వారా మనతో సెలవిస్తున్నాడు. అయితే ఈరోజు అనేక మంది ఆ మాటలు విన్నప్పటికీ చదివినప్పటికీ ఇంకా చింతతోనే ఉన్నారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ చింత లేదని నేను చెప్పట్లేదు. చింత ఉంటుంది. మనిషి నాకు చింత లేకుండా ఎట్టుంటుంది? చింత ఉంటుంది. అయితే ఆ చింత మీరెందుకు మొయ్యాలి అంటున్నాడు దేవుడు. ఆ చింతను మీరెందుకు భరించాలి అంటున్నాడు. మీరు భరించాల్సిన అవసరం లేదు. మన చింతలన్నీ భరించడానికి యేసయ్య వచ్చాడు. కల్వారి శిలువలో ఆయన భరించాడు. మనందరికి విడుదల అక్కడ సాధించాడు. కాబట్టి ఈరోజు నా ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, నువ్వు దేని గురించి చింతించుకో, నిశ్చింతగా ఉండు. ఆయన స్తుతించు, ఆరాధించు, ఆయన సన్నిధిలో విశ్వాసంగా నడుచు. పక్షులు చూడండి, ఏమన్నా చింతించినట్టు కనిపిస్తుందా?
జీవరాశులు చూడండి, ఏమైనా చింతించినట్టు కనిపిస్తాయా? వాటికి ఏమన్నా నిలవన నీడుందా? ఏమన్నా అంత ఫలము స్థలమని ఉందా? ఇంకేమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయా? వాటిని కూడా దేవుడు పోషించి సహాయం చేయలేదా? అయితే నిన్ను దేవుడు పోషించడా? దేవుడు నీకు సహాయం చేయడా? అన్ని జీవరాశుల్లో కల్లా మానవుని దేవుడు శ్రేష్టంగా చేయలేదా? సమృద్ధిగా మానవుని దీవించాలని మానవుని కోసమే భూములు అన్నీ ఏర్పాటు చేయలేదా? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చింతపడకుండా దేవుని స్తుతించు, దేవుణ్ణి ప్రార్థించు, దేవుడు సహాయం చేస్తాడు. ఆయన అన్నాడు కదా, ఏమని? మీరు దేని గురించి చింతించొద్దు, మీ చింత యావత్తు నా మీద వేసి నిబ్బరమైన బుద్ధి గల వారు మెలకువగా ఉండండి, నేను మీకు సహాయం చేస్తాను. మీ యొక్క ప్రతి ఒక్క చింతను, ప్రతి ఒక్క సమస్యను ప్రార్థనా విజ్ఞాపన ద్వారా నాకు తెలియజేయండి, నేను మీకు విడుదల ఇస్తానని చెప్పాడు. కాబట్టి అది మనం చేయాలి. అది మనం చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆయన యొక్క నామం పేరిట మన చింతలన్నీ తీసేసి దేని కొరకైతే చింతిస్తున్నావో దాని విషయంలో దేవుని సహాయం చేస్తాడు. ఒకవేళ ఈరోజు నీకు ఆరోగ్యం బాగలేదని చింతిస్తున్నావా? ఒకవేళ నీకున్న ఆరోగ్యంతో నేను ఏమన్నా అయిపోతానని చింతిస్తున్నావా? అది నీకు అలా చింతించాల్సిన అవసరం లేదు. దేవునికి ప్రార్థించి స్తుతించి ఆయనకు అప్పగిస్తే ఆయన నీ ఆరోగ్య విషయంలో ఆయన సహాయం చేస్తాడు. నేను బాగానే ఉన్నాను, నా ఇంట్లో వాళ్ళకి బాగాలేదు, వాళ్ళ కోసం నా చింత అంటావా? వాళ్ళ విషయం కూడా ప్రార్థించి దేవునికి అప్పగిస్తే దేవుడు ఆ చింతను కూడా తీసేసి వాళ్ళకు కూడా ఆరోగ్యం ఇస్తాడు. లేదయ్యా, నాకు ఆరోగ్యం విషయం బాగానే ఉంది, నాకు ఆర్థిక విషయాలు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నేను సాలిజాలని జీతంతో, సాలిజాలని ఆదాయంతో, సాలిజాలైనటువంటి పరిస్థితుల్లో నేను నడుచుకుంటున్నాను, నా చాలక అనేక అప్పులు చేసి ఇబ్బందులు పడుతున్నాను, నాకు చాలా చింతగా ఉంది, చాలా దిగులుగా ఉంది, నేను చాలా వేదంతో ఉన్నానన్ను అంటావా? దాని గురించి కూడా యేసు ప్రభుకే నువ్వు అప్పగించి, యేసయ్యా నా అప్పులు ఇవి, నేను స్తుతిస్తున్నాను, నేను నీ పాట ప్రకారంగా జీవిస్తాను, అయ్యా నాకు దీని గురించి చింత ఉంది, ఈ చింత నువ్వు ఆ సమస్య తీరితేనే పోతుంది కాబట్టి ఎలాగైనా నువ్వు నాకు సమస్యను తీర్చండి, నాకు ఆర్థిక ద్వారాలు తెరవంటని నువ్వు దేవునికి నీ ప్రార్థన ద్వారా తెలియజేయటం. లేదు నీ కుటుంబంలో పెళ్లి కుదిరిన బిడ్డలున్నారు, వారికి వివాహం కాలేదని నువ్వు చింతిస్తున్నావా? నువ్వు దాని విషయం కూడా దేవునికి అప్పగిస్తే దేవుడు సమృద్ధిగా నీ సహాయం అందించి మంచి కుటుంబాన్ని సహాయం చేసి ఘనంగా వివాహం జరిగిస్తాడు. లేదా నీ బిడ్డలకి ఉద్యోగాలు లేవని బాధపడుతున్నావా, చింతపడుతున్నావా? ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసి దేవునికి అప్పగించుకుంటే మంచి ఉద్యోగాలు వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళని సంతోషింపజేసి ఆశీర్వదిస్తాడు. లేదు నీ కుటుంబంలో ఇంకా రక్షణ పొందలేదు, నశించిపోతున్నారని బాధపడుతున్నావా, చింతిస్తున్నావా? అయితే నువ్వు విశ్వాసంతో వాళ్ళని దేవుని సన్నిధికి అప్పగిస్తే దేవుడు వాళ్ళని దర్శిస్తాడు, దేవుడు వారితో హ్యాండిల్ చేస్తాడు, వాళ్ళని దేవుని వైపుకు మళ్ళిస్తాడు, దేవుడు కార్యాలు జరిగిస్తాడు.
ఏ సమస్య అయినా సరే, ఏ విషయమైనా సరే, నా ప్రియ సంగమా పరిశుద్ధులారా, మీరు చింతించే అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ మన కోసం చింతించిన వాడు, మన కోసం ఆలోచించిన వాడు, మన కోసం అన్ని భరించిన వాడు యేసుక్రీస్తు ప్రభు ఉండగా నువ్వెందుకు మళ్ళా చింతించాలి? కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇది మొదలుకొని నీ మనసులో ఏ చింత వచ్చినా, యేసయ్యా ఈ చింత నాకొద్దు, ఇదిగో నీ మీద మోపుతానని యేసయ్యకి ఆ చింతను అప్పగించి యేసు ప్రభు ఆ చింత యావత్తు తీసేస్తాడు. నీ జీవితంలో ఏ చింత ఉందో దానంతా తీసేస్తాడు. ఆ యొక్క ప్లేస్లో దేవుని సమాధానం వస్తుంది, దేవుని శాంతి వస్తుంది, దేవుని యొక్క కృప వస్తుంది. కాబట్టి నువ్వు ఎంతో ఆనందంగా జీవించగలుగుతావు. చింతతో బాధతో రోజు రోజుకి నీ శరీరాన్ని కుసింప చేసుకుంటున్నావు. రోజు రోజుకి నీ జీవితంలో వెనకబడిపోతున్నావు. నీ యొక్క ఆధ్యాత్మిక జీవితం వెనకబడిపోతుంది. నీ యొక్క శరీరం అనారోగ్యానికి గురవుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి చింతించడం మానేసి స్తుతించడం నేర్చుకో. బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు నీ ఎంబడి రాబోతున్నాయి, నిన్ను ఎంబడించబోతున్నాయి. నువ్వు వద్దనే కొంది ఆశీర్వాదాలు నీ మీదకి దేవుడు పంపించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. భూమి మీద అనేక జీవరాశులను మీరు చేశారు. ఆ జీవరాశులన్నీ చింతించకుండా నిశ్చింతగా బ్రతుకుతున్నాయి. కానీ ఒక మానవుడే చింతిస్తూ బాధపడుతూ బతుకుతున్నాడు. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా నేను ఆ చింత నా మీద వేసి నేను భరిస్తానని మీరు సెలవిచ్చున్నారు. నా ప్రభువా, మీరు దేవుడు కాబట్టి మీరు మాట ఇచ్చి దాన్ని నెరవేరుస్తారు. కానీ మాకున్న చింతలను బట్టి మేము ఒకవేళ కలవరపడవచ్చు, భయపడవచ్చు, ఆందోళన చెందొచ్చు. కానీ నీ వాక్యం మేము గుర్తు చేసుకుంటున్నాం, నీ వైపు చూస్తున్నాం, మా చింత యావత్తు నీ మీద మోపుతున్నాం. నీవే నిశ్చయంగా ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి అయ్యా సహాయం చేయండి. ఆ చింతలు, ఆ బాధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా విడిపించండి. ఆర్థిక సమస్యలతో ఉన్నారా, వారిని మీరు దర్శించి పైకి లేవనెత్తున్నాయి. ఆరోగ్య సమస్యల నుంచి విడిపించినాయి. శత్రు బంధకాల ఏసునామలో విడిపించినాయన. అయ్యా ప్రతి విధమైన మానసిక ఒత్తిళ్ళ ఏసునామలో విడిపించినాయన. ప్రతి ఒక్క భయం నుంచి, ప్రతి ఒక్క సాతాను క్రియ నుంచి యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును గాక, విడుదల వచ్చును గాక. ప్రభు నిశ్చయంగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాయా. అయ్యా మీ ప్రజలకి క్షేమము, సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, కాపుదల, భద్రత ఉంచునాయన. నీ ప్రజలు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు నీ ఆశీర్వాదాలతో నింపబడిలాగా సహాయం చేయండి. ఇప్పుడు చేసుకున్న పనుల్లోనూ, ఉద్యోగాల్లోనూ, వ్యాపారంలోనూ సమృద్ధి ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. నిన్ను నమ్ముకొని మా ద్వారా నిన్ను ఆరాధన చేస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డని, సంఘానికి వస్తున్న వాళ్ళు కానివ్వండి, యూట్యూబ్లో వాక్యం వింటున్న వారు కానివ్వండి, టీవీ కార్యక్రమం ద్వారా దేవుని వాక్యం వింటున్న బిడ్డలు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా మీరు బలపరిచి అయ్యా నీ రాకను సిద్ధపరిచి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, అన్ని విషయాల్లో నీ కృపాక్షేమాలు, నీ దీవెనలు కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ యొక్క ప్రజల యొక్క అవసరాలు తీర్చండి, నీ ప్రజలకు ఉన్నటువంటి బాధలను తీర్చండి. వారికి ఉన్న నిట్టూర్పులను చూస్తున్నాం, వారికి ఉన్న కన్నీరును చూస్తున్నాం. వారి కన్నీరు నాట్యంగా మార్చి, వారి దుఃఖం ఆనందమయంగా మార్చి, ఆనంద తైలంతో అభిషేకంతో అభిషేకించి వర్ధలు చేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశమును, దేశ ప్రజలను, దేశ నాయకులను, దేశ అధికారులను మీరు మార్చండి, రక్షించండి. అయ్యా, ఏ మానవుడు కూడా మా దేశంలో నరకానికి పోయి నరకంలో కాలకూడదు. అయ్యా, ప్రపంచ దేశంలో మానవులందరూ నీ బిడ్డలే. వాళ్ళందరూ నరకానికి పోవడం నీకు ఇష్టం లేదు. వారిని ఏ విధం చేతనైనా ఆకర్షించి రక్షించి పరలోకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. అయినా మీ స్వార్థకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సాతాను శక్తులను, సాతాను శక్తుల యొక్క మనుషులను యేసు ప్రభువాని ఆధీనంలోకి తీసుకుని వారికి గుణపాఠం చెప్పి, వారికి బుద్ధి చెప్పి, వారిని మార్చి వారి ద్వారా మళ్ళీ నీ సాక్ష్యం ఇచ్చేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ప్రతి సంఘానికి వస్తున్న బిడ్డలను బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. సార్వత్రిక సంఘం అంతటిని బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. సేవకులందరినీ కూడా నీ కృపాక్షేమాల్లో భద్రపరిచి బలమైన పరిచర్య చేసి అనేక ఆత్మలను నీ రాజ్యమునకు సిద్ధపరచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడ ఎప్పుడు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీ కృపచేత సహాయం చేత ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మేలు దయచేయమని, సహాయం చేయమని, ఆస్వాదించమని ప్రార్థిస్తూ ప్రభా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకున్నామయ్యా. ఏ యొక్క బిడ్డలకైతే నైనా ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నారు. మంచి ఉద్యోగాలు సహాయం చేయండి, మంచి యొక్క నాయన జీతాలు వారికి ఇవ్వండి, మంచి యొక్క స్థాయి వారికి ఇవ్వండి. ఏ యొక్క బిడ్డలైతే ఉద్యోగం చేస్తూ ప్రమోషన్ రాలేదని బాధపడుతున్నారు, యేసు క్రీస్తు నామములో ఆటంకాలు తొలగిపోయి నిశ్చయంగా వారికి ప్రమోషన్ వచ్చినట్లుగా నువ్వు సహాయం చేయండి. నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డలైతే ప్రభా వ్యాపారం చేసుకుంటూ నష్టాల్లో బాధల్లో ఉన్నారో ఆ నష్టాల్ని యేసునామములో గద్దిస్తున్నాను, మరి దీవించండి. అయ్యా, ఏ బిడ్డలైతే ప్రభా చేతి పనులు చేసుకొని సరైనటువంటి పనులు లేక బాధపడుతున్నారో వారికి సమృద్ధైన పనులు సహాయం చేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నాయనా, ప్రతి బిడ్డ మీద, ప్రతి కుటుంబం మీద నీ ఆశీర్వాదం, నీ మేలులు, నీ దీవెనలు, నీ సహాయాలు కుమ్మరించిన యేసు ప్రభా, యేసు ప్రభా, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచమని, నీ ప్రజలందరినీ కాపాడు, అధికారులందరినీ రక్షించి కాపాడు. ప్రతి ఒక్క బిడ్డకు నువ్వు తోడుగా ఉండు. రాష్ట్రంలో, దేశంలో శాంతి భద్రతలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మాకు మంచి పరిపాలన దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఒక ఉన్నతమైనటువంటి సమూహంగా మేము నీ సన్నిధిలో ముందుకెళ్ళటానికి ప్రభా నీ ఏర్పాటు చేయమని, మార్గాలు తెరవమని, నీ కార్యం నెరవేర్చమని, నామ మహింపరచుకోమని, చిత్తం చొప్పున సహాయం చేయమని ప్రతి బిడ్డని ప్రతి కుటుంబానికి అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.